ప్రపంచంలో సాఫ్ట్వేర్ రంగం ఇప్పుడు కుదేలైపోతుంది. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితుల్లోకి సాఫ్ట్వేర్ రంగం ఉంది. ఎవరిని ఎత్తేస్తుందో ఎవరిని కుదేస్తుందో తెలియని పరిస్థితి. ముఖ్యంగా అన్ని కంపెనీలు కూడా ఎంతో కొంత ఉద్యోగులకైతే ఉద్వాసన పలుకుతున్నాయి. లే ఆఫ్ల పేరుతో ఉద్యోగులు తీసేస్తున్నారు. దానివల్ల చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు అయితే రోడ్డున పడ్డారు. కొంతమంది అయితే ఈఎంఐలు కట్టుకోలేక తీవ్ర ఆందోళనకు కూడా గురైపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రముఖ టాటా కన్సల్టెన్సీ కంపెనీ అయినటువంటి TCS 30,000 లే ఆఫ్లు ఇవ్వడానికి సిద్ధమైందంటూ ఇప్పుడు ఉద్యోగులందరూ ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే సీనియర్ ఉద్యోగులు అలాగే మేనేజర్ స్థాయి ఉద్యోగులకి ఎక్కువ జీతాలు ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళ ప్లేస్లో ఫ్రెషర్స్ని తీసుకొని వాళ్ళకి 80% తక్కువ జీతాలకి నియమించుకుంటుంది. దీనివల్ల 30,000 లేదా 40,000 మంది ఉద్యోగులపై ప్రభావం పడుతుందంటూ ఇప్పుడు యునైట్ అయితే చాలా వరకు ఆందోళన చెందుతుంది. అంటే ఎక్కడ చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ అన్ని ప్రాంతాల్లో కూడా TCSకి చెందినటువంటి ఈ యూనియన్ ఏదైతే ఉందో చాలా ఆందోళన చెందుతుంది. ముఖ్యంగా యునైట్ సభ్యురాలు జనని ఆధ్వర్యంలో నిన్న చెన్నైలో జరిగినటువంటి ఆందోళనకైతే TCS కూడా స్పందించింది. వాస్తవానికి మేము 30,000 లే ఆఫ్లు ఇవ్వలేదు, కేవలం కంపెనీలో 2% ఉద్యోగులకు మాత్రమే లే ఆఫ్లు ఇస్తున్నాం. అంటే 12,000 మంది ఉద్యోగులకు మాత్రమే లే ఆఫ్లు ఇస్తున్నాం. 30,000 అనేది ఇది కావాలనే కుట్రపూరితంగా చేస్తున్నటువంటి ఆరోపణ అంటూ TCS అయితే కొట్టిపారేసింది. అయితే ఇది ఇప్పుడే కాదు, 12,000 ఉద్యోగులు అనేది దాదాపు 2 నెలల క్రితమే ప్రకటించారు. కానీ అదే పరిస్థితుల్లోనైనా సరే దాన్ని ఆపాలి. మీరు సీనియర్లకి నైపుణ్యం పెంచాలి, లేదా మేనేజర్లకి సీనియర్లకి నైపుణ్యం పెంచి ఇంకా వాళ్ళ నుంచి ఎక్కువ అవుట్పుట్ రాబట్టుకోవాలి. కానీ ఈ విధంగా మీరు ఫ్రెషర్స్ అంటే జూనియర్స్ చాలా తక్కువకు దొరుకుతున్నారు కదా అని ఇప్పుడు సీనియర్లను తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగే 2,55,000 కోట్ల రూపాయల లాభాలతో ఉన్నటువంటి కంపెనీ లాభాల కోసం ఆర్జించడం లేదనుకుంటే లాభాల పేరుతో ఉద్యోగులను తీసేయడం అనేది ఒక శోచనీయమంటూ ఆవిడైతే ఆవేదన చెందుతున్నారు. ప్రస్తుతానికైతే అన్ని దగ్గరలో కూడా వీళ్ళు నిరసనలు అయితే తెలుపుతున్నారు.